అందరికీ శుభోదయం. నేను మీ విష్ణు కిషోర్, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. ఈ నెల 19, 20 తేదీల్లో పంచగ్రహ కూటమి జరుగుతుంది. సో ఎప్పుడైతే ఈ 19, 20 తేదీలలో పంచగ్రహ కూటమి వల్ల నేను చెప్పే 5 రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. వీళ్ళు కోట్లు కొల్లగొట్టబోతున్నారు. సో మెయిన్గా Vrushabha రాశిలో జన్మించిన వాళ్ళకి, Simha Rasi లో జన్మించిన వాళ్ళకి, Tula Rasi లో జన్మించిన వారికి, Dhanussu Rasi లో జన్మించిన వారికి మరియు Kumba Rasi లో జన్మించిన వారికి కాసుల కనక వర్షం కురవబోతుంది. ఇది నిజమండి. ఎందుకనంటే ఎప్పుడైతే రవి, బుధుడు, శుక్రుడు, రాహు, కేతువుడు, సో ఈ 5 గ్రహాలు ఒకే కూటమిలో ఎప్పుడైతే లాభ వ్యయ స్థానాలలో ఉంటాయో వీళ్ళకి అద్భుతంగా ఉండబోతుంది. ఈ 5 రాశుల వాళ్ళకి గురుబలం పెరిగింది. డిసెంబర్ 28న ఎప్పుడైతే కర్కాటకం నుండి మిథునంలోకి గురుడు వచ్చాడో 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉన్నటువంటి ద్వాదశ రాశులకి గురుబలం పెరిగి వీళ్ళకి మెయిన్ గా ఏదైనా పని సాధించాలనే తపన పెరుగుతుంది. వ్యాపారం చేసే వాళ్ళు మెయిన్ గా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ 5 రాశుల్లో మీరు జన్మించినట్లయితే మీ జన్మ ధన్యమైపోయింది. మీరు దేనికై కోసమైతే వేచి చూస్తున్నారో ఆ స్థానాన్ని, ఆ ఏనుగు కుంభస్థలాన్ని మీరు ఛేదించబోతున్నారు. మీరు చేయాల్సింది ఏం లేదు, ఒకసారి నన్ను పర్సనల్ గా ఫోన్ కాల్లో కలిసే ప్రయత్నం చేయండి. మీరు ఏ మార్గంలో ప్రవేశిస్తే మీరు లక్ష్య సాధనకు చేరువవుతారనేది నేను అన్వేషించి కూలంకుషంగా మీకు వివరిస్తాను.